మహారాష్ట్రలో వాసిం ర్యాలీ అని ఉంది. అక్కడ majid hussain, ఈయన నాంపల్లి ఎమ్మెల్యే అని నేను విన్నాను, ఏఐఎంఐఎంకి సంబంధించి అక్కడ ప్రచారానికి వెళ్ళాడు. ప్రచారానికి వెళ్ళి షరియా అని చెప్పాలా, ఖురాన్ అని చెప్పాలా, ఏమేమో నూరిపోయాలా, వాళ్ళు రెచ్చిపోవాలా, ఆ రెచ్చిపోయిన రెచ్చిబాట్లో వాళ్ళు అసలు అభివృద్ధి చెందుతారా, అభివృద్ధి చెందట్లేదా, నాయకులుగా మీరు వాళ్ళకి ఏం చేస్తారు అనేది కూడా మర్చిపోవాలా. అనా నువ్వు భారతదేశంలో ఉన్నావు, పాకిస్తాన్లో కాదు. అర్థమైందా? నువ్వు తలకిందు తపస్సు చేసినా నీలాంటోళ్ళు ఎంత మురిగినా ఈ భారతదేశం రాజ్యాంగబద్ధంగా మాత్రమే ఉంటుంది. షరియా కింద ఎప్పటికీ మారదు. షరియా చట్టాలను ఈ దేశంలో అమలు చేయాలి అని కలలు కన్న ఎంతోమంది ప్రాణాలను కోల్పోతే మరికొంతమంది ఈ దేశం వదిలి పారిపోయారు. అర్థమైందా? రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానేయండి. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ నుంచి, అసదుద్దీన్ ఓవైసీ నుంచి ఇదే వ్యాఖ్యలు పదిహేను నిమిషాలు ఇస్తే నరికేస్తామన్నట్టుగా ఎవరిని నరుకుతారు? మీరు నరుకుతూ ఉంటే ఎదుటోడు గాజులు వేసుకొని కూర్చుంటాడా? రెచ్చగొట్టి మీరు చేసేదేంటి, ఉద్ధరించేదేంటి, ఉద్ధరించిందేంటి? మీ కాన్సన్ట్రేషన్ ఓల్డ్ సిటీ డెవలప్మెంట్ మీద పెట్టండి.